హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోతుంది కదా, నేను అందుకే ఒక చిన్న వీడియో ఉంటే షేర్ చేస్తున్నాను. నాకు ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోతుందండి. అంటే వీడియోస్ షేర్ చేస్తున్నాను కానీ ఎక్కువ మంది ఎవరు చూడటం లేదు. అందువల్ల నేనైతే వీడియోస్ చేయటం లేదు. కానీ 3 ఇయర్స్ నుంచి చేస్తున్నాను కదా, అందువల్లే వదిలేయాలనిపించలేదండి. ఏదో చిన్న చిన్న క్లిప్స్ ఉంటే అయితే పెడుతున్నాను నా ఆశ కొలది. ఇక్కడ చూడండి గడ్డి గులాబీలు ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా నేను ఎక్కడైనా కనిపిస్తే అవి అయితే తెచ్చి ఇలా కలెక్ట్ చేసుకొని ఒక దగ్గర అయితే వేసుకున్నాను అనమాట. అవన్నీ పాట్లు తీసుకొని వాటిలో అయితే వేస్తాను. అలాగే గుత్తు గులాబీలు చాలా బాగా ఎక్కువగా కాస్తున్నాయి అని. అలాగే ఇంకా వీటితో పాటు కొన్ని గులాబీ మొక్కలు అయితే తీసుకొచ్చానండి ఈ మధ్య. అవి వాటర్ ఎక్కువైపోయి చచ్చిపోయాయి అనమాట కొన్ని మొక్కలు అయితే. ఇంకా వీటిని ఇంకా డాబా పైకి తీసుకొచ్చి ఎండలో అయితే పెట్టాను. చూడండి, ఇది కూడా దగ్గరికి అయిపోయింది, చచ్చిపోతుందన్నమాట. అంటే వీటికి హోల్స్ పెట్టా కానీ అవి సరిపోలేదు, వాటర్ అంతా నిలబడిపోతుంది. ఇంకా కొంచెం పెద్ద హోల్స్ పెట్టి ఇలా పైన ఎండలో అయితే పెట్టానన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న స్టాండ్లు అయితే డిష్ స్టాండ్స్ అండి. అంటే మా ఇంట్లో ఉన్న వాళ్ళు రెంట్లకు వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు కదా, అప్పుడు ఉండిపోయిన స్టాండ్ల పైన అయితే అలా సెట్ చేశాను. అలాగే ఇక్కడ కొన్ని పచ్చిమిర్చి మొక్కలు కూడా వేశాను, అవి వస్తున్నాయి. గులాబీ మొక్కలు మంచి కలర్స్ అయితే తీసుకొచ్చానండి, కానీ అవి చచ్చిపోయాయి కదా, చాలా బాధ అనిపించింది. ఇంకా తర్వాత ఇక్కడ డ్రాగన్ మొక్కకైతే పూత అయితే వస్తుంది, చూడాలి ఈ పూతైనా నిలబడుతుందో లేదో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.